మీ పేరు?
నా పేరు శ్రీహర్ష అండి.
ఏ ఏరియా అన్న మీది?
మాది ఇక్కడే. ప్రభుత్వం ప్రభుత్వం అయితే ప్రతి చోట అన్ని చోట్ల స్పందిస్తుంది.
ఏంటన్నా ఎలా ఉన్నాయి అసలు ప్రభుత్వ చర్యలు?
నీళ్ళలో చిక్కుపోయిన వాళ్ళు ఈ ఎదర మాత్రం కొంచెం ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. సీఎం గారు రాలేదని చెప్పేసి. సీఎం గారు ఇప్పుడు అక్కడే ఉన్నారు.
అవును,
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆహారం కానీ, మంచినీళ్ళు కానీ, పొద్దున్నే మిల్క్ మిల్క్ కానీ, టిఫిన్ కానీ, అన్ని ఆహార పదార్థాలు గవర్నమెంట్ వారు ఇప్పుడు ఈ రోజు వరకు కూడా వాళ్ళు గవర్నమెంటే చూసుకుంటుంది. సీఎం గారే దగ్గరుండి చూసుకుంటున్నారు.
ఎస్,
ఆయన అంటే బయట అనుకునే టాక్ ఏంటంటే ఆయన అయితే అసలు నిద్రపోవట్లేదు, అర్ధరాత్రి ఒంటి గంట వరకు పనిచేస్తున్నారు, ఉదయం నాలుగున్నరకే లెగిసి ఈ ప్రజల వద్దకు వచ్చే సహాయ చర్యల్లో పాల్గొంటున్నారని చేసి చెప్తున్నారు.
అవును, అవును,
చాలామంది ఇప్పుడు హెల్పింగ్ అయితే అవుతుంది.
అవును.
ఇంకొన్ని బోట్లు ఉంటే ఇంకా త్వరగా ఇదవుతుంది. ఇంకొక ఇంకొక రోజులో ఇదంతా సెట్ అయిపోద్ది అని అంటున్నారు.
అంటే ఎలా అనిపిస్తుంది అన్న, గత వరద వచ్చిన మూడు రోజుల నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే తిరుగుతూ ప్రజల మధ్య ఉంటా ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఇది బుడమేరు
ఒక ధైర్యం కలిగిందా?
చాలా చాలా ఇప్పుడు నమ్మకం లేదనుకున్న వాళ్ళకు కూడా నమ్మకం వచ్చింది, నమ్మకం లేదనుకున్న వాళ్ళకు కూడా నమ్మకం వచ్చింది. ఈ ఈ ఏరియాలో అని కాదు, ఎక్కడైనా కానీ ఇప్పుడు అయోధ్య నగర్ కానీ, థర్టీ టూ డివిజన్ కానీ, పలగని ప్రభాకర్ స్ట్రీట్ అటువైపు వాళ్ళకి కానీ, అంటే మొత్తం తిరుగుతూనే ఉన్నాం. మేము కూడా సహాయ చర్యల్లో ముమ్మరంగా తిరుగుతూనే ఉన్నాం. గవర్నమెంట్ వాళ్ళకి స్పందిస్తూ ఉన్నాం. ప్రైవేట్ వాళ్ళు ఎవరైనా ఆహార పదార్థాలు ఎవరైనా ఇచ్చినా కానీ చాలా చాలా ఫుడ్ వేస్ట్ అయిపోతుంది. చాలా ఫుడ్ అక్కడ బ్రిడ్జి దగ్గరే వేస్ట్ అయిపోతుంది, ఇక్కడ వరకు రావట్లేదు. కానీ ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో, టీడీపీ వాళ్ళే కానివ్వండి, వేరే నాయకులు ఎవరైనా కానివ్వండి, గవర్నమెంట్ వాళ్ళు అన్నీ కూడా ప్యాకింగ్ చేసి హౌస్ టు హౌస్ డెలివరీ చేస్తూ ఉన్నారు.
అవును.
ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ మాత్రం ముందు చర్య తీసుకుంటుంది.
అంటే మరి ఒకవైపు జగన్ గారేమో పూర్తిగా వైఫల్యం చెంది చంద్ర చెందింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటూ ఉంటారు.
ఐదు సంవత్సరాలు ఇంట్లో కూర్చున్నాడు దద్దమ్మల్లే, ఇప్పుడు వచ్చి మాట్లాడితే ఏముంది ఆయన? ఇప్పుడు మాట్లాడతానే అర్హుడు కాదు. ఇంట్లో కూర్చొని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని వంద మాట్లాడొచ్చు, ఇక్కడికి వచ్చి దిగేవాడికి తెలిసిద్ది నొప్పి. ఆయనేమో డెబ్బై నాలుగు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా విపరీతంగా కష్టపడుతున్నాడు. రోజుకి ఇప్పుడు ఇప్పుడైతే నాకు తెలిసి పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు కూడా చేస్తున్నాడు. అక్కడ కలెక్టర్ ఆఫీసులోనే కూర్చుంటున్నాడు ఆయన, ఇంటికి వెళ్తలేదు. సీఎం గారు సీఎం గారు అని ఆయన ఇంటికి వెళ్తలేదు.
అవునండి, అవును.
చంద్రబాబు గారు ఇక్కడే కూర్చొని ఇక్కడే వర్క్ చేస్తున్నాడు. వృద్ధులు ఎవరైనా ఉన్నా సహాయం కావాలంటే నేనున్నానని చెప్పి భరోసా ఇస్తున్నాడు. అలాంటి వాళ్ళు కావాలి కానీ అక్కడ కూర్చొని విమర్శ ఇవ్వటం ఏముంది? ఈ ఇప్పుడు ఈ టైంలో విమర్శ ఇవ్వకూడదుగా, ప్రభుత్వాన్ని విమర్శ ఇవ్వకూడదు కదా. ఏం జరుగుతుందో ఏంటో ఆ చేతనైతే సాయం చేయాలి, లేదంటే మనకు తోచింది చేయాలి. అట్లా విమర్శిస్తే ఏమొస్తుంది?
అంటే నిన్న కూడా ఇరవై ఐదు కిలోమీటర్ల బుల్డోజర్ మీదే మీ ప్రాంతం చుట్టూరు తిరిగారు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు కూడా మళ్ళీ వస్తా ఉన్నారు, ఎలా అనిపిస్తుంది అన్న అసలు?
సీఎం గారు చాలా గ్రేట్ అండి. ఈ వయసులో కూడా చాలా కష్టపడుతున్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా చాలా కష్టపడుతున్నారు.
అధికారులను కూడా మందలిస్తూ ఉన్నారు.
అవును.
మీరు వరద బాధితులు ఎవరైనా కోప్పడితే స్పందించండి, ఓర్పుతో సహనంతో సమాధానం చెప్పండి, కానీ వాళ్ళని ఏమీ అనొద్దనే మెసేజ్ ఇస్తున్నారు.
అవును.
అది చాలా గ్రేట్ మెసేజ్.
అంటే ఎన్నో విమర్శలు వస్తున్నాయి ప్రభుత్వం మీద. ఇక్కడ మీరు ఈ ప్రాంతంలో వరద బాధితుడిగా అసలు ఈ విమర్శలు ఎలా చూస్తారు మీరు? ప్రభుత్వం ఎంతవరకు మీకు సహాయం చేస్తుందంటారు?
సహాయం అయితే చూశారుగా, హెలికాప్టర్లు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డ్రోనుల ద్వారా అన్ని విధాలుగా మనకి సహకారం చేస్తుంది సార్. మెడిసిన్ కానివ్వండి, డ్రోన్తో ఫుడ్ ఇవ్వటం కానీ, బిల్డింగ్ టు బిల్డింగ్ పైన అపార్ట్మెంట్లో ఎమర్జెన్సీ అన్న వాళ్ళకు కూడా సహాయం చేస్తున్నాయి సార్.